పొయ్యిలో కొన్నాను ఒకసారి తగలబెట్టేస్తాడు, మళ్ళీ ఎక్కడికి వెళ్తాడు.
ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నారండి.
తర్వాత పచ్చిమిరకాయలు వేస్తున్నామండి. తర్వాత నూరిన ఉల్లిపాయ వేసుకుంటున్నామండి.
అలా బాగా వస్తుంది.
కొంచెంసేపు మగ్గనివ్వాలండి ఉల్లిపాయ వేసాక. అమ్మా నువ్వు చెప్పు రాదల్లి, నీవే తీయాలి కదా. నేనే చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఉల్లిపాయ మగ్గుతుందండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Andhra ammai YouTube channel. ఈరోజు అయితే మా పెద్దమ్మ గారు చేపల కూర వండుతున్నారండి. ఎలా వండుతున్నారో చూసి మీకు ఎవరికైనా రాకపోతే నేర్చుకోండి. బాగా వండుతారండి మా పెద్దమ్మ గారు చేపల కూర. ఎలా ఉన్నారు అందరూ, ఎలా ఉన్నారు చెప్పండి.
చేపల్లో
మా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి చివరి వరకు చూసి.
చేపల్లో కారం
ఆహా, చేపలు వేసేస్తున్నారా?
స్పూన్
చేపల కూరలో ముందు కారం కలిపేస్తారా?
కలుపుతామండి. నాలుగు స్పూన్లు వేస్తున్నామండి. తగినంత వేసుకోవాలండి చేప.
తగినంత కారం వేసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ కొద్దిగా ఉల్లిపాయలు వేసారండి.
అలాగా కలిపి పెట్టుకోవాలండి కారం. ఏంటమ్మా అయ్యే అవి కానాగంతలండి, కానాగంతలు,
కానాగంతలండి, సముద్రం చేపలండి అవి.
సముద్రం కానాగంతలండి.
సత్యమ్మక్క అయితే ఊరు వచ్చిందండి. రెండు రోజులు ఫంక్షన్ ఇస్తారు కదా. చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్.
అది సరిగ్గా వేసుకో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి.
Welcome back to
Welcome back to
Andhramma YouTube channel.
Andhramma YouTube Sara.
అదెందుకు ఫోన్ లాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you guys.
Thank you bye.
<laughs> మా అమ్మమ్మ గారు
అదే మరి.
ఆల్రెడీ చూసారు కదా వీడియోస్లో, పెళ్లి వీడియోలు కూడా ఉంటారు. మా అమ్మమ్మ కామెడీ చేస్తుందండి అందుకే.
ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు చేపలు వేసుకుంటున్నామండి.
కలుపుకోకూడదండి ఇంకా.
కలపకూడదండి, కొంచెం వాటర్ వేసుకోవాలండి ఇందులోని. వాటర్ వేసి కొంచెం ఉడకనివ్వాలండి.
కర్రీ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లి ఇదిగోండి, పిల్లి పొయ్యి మీద నీళ్ళు కాగుతుంది. హాయ్ కిట్టి. ఇదేమో కోడి పుంజు.
ఆంధ్ర వాళ్ళకి అన్నం ఉంటాయి కదా.
ఇంకెక్కడ ఒక పిల్లి ఉంది చూడు మా కిట్టి. హాయ్ హాయ్ హాయ్, ఏం చేస్తున్నావు? కోడి కూడా.
ఇప్పుడు మాట్లాడితే వచ్చేస్తుంది పిల్లకి, జలుబు బాగా ఎక్కువైపోయింది.
అదేమి జలుబుని ఏమొచ్చింది కదా.
చింతపండు పులుపు వేసుకుంటున్నామండి ఇప్పుడు చేపల్లోని.
మూత పెట్టేసుకోవడం ఇంకా
మూత పెట్టుకో ఉడికేకండి కొత్తిమీర వేసుకుని దింపేసుకోండి.
గార్నిష్ చేసుకుంటే అయిపోద్ది.
పెద్దనాన్నకి ఎలా తీసుకెళ్ళిపోతుందండి ఈ పిల్లలు వీళ్ళందరూనే.
బాగున్నాడు అంతే అండి.
ఇది పాపం కాలు నొక్కుతూ కాలుకి నూనె రకం ఆ పిల్లల చేతులు అలా ఉన్నా పాపం.
బాగాలండి.
కొత్తిమీర వేసుకుంటున్నామండి.
రాగమా కొత్తిమీర వేసుకుంటున్నామండి.
ఇంకా
గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే అయిపోద్ది.
అయిపోయిందండి. ఇంకా దింపేసుకుంటున్నానండి.
ఆ ఏ పుళ్ళు అంట పచ్చి ఏమి తినక పచ్చి పుళ్ళు అక్కడ గొరకలాపోతుంది ఇది.
నోట్లో వేసేస్తాయి కదండి, అందుకని ఎలానే కానీ.
కర్రీ అయితే రెడీ అయిపోయింది గాయస్. చేపల పులుసు అయితే వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయింది.
మీరేమో
కట్టేమా ఇంకా
కూర కట్ట.
బాయ్ చెప్పాము.
బాయ్ అండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి,
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.
bye.